కొత్త సంవత్సరం రాబోతుందని చెప్పేసి నిన్న థర్టీ ఫస్ట్ నైట్ నుంచి, అదేవిధంగా ఈరోజు జనవరి ఫస్ట్ ఈరోజు కూడాను చాలామంది పార్టీలు చేసుకుంటూ ఉన్నారు. విపరీతంగా మందు తాగి అదేవిధంగా బిర్యానీలు వండుకొని వాళ్ళ ఇష్టానుసారంగా అయితే తింటా ఉన్నారు. ఎందుకంటే దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. రాష్ట్రంలో కూడాను మందు అమ్మకాలు ఎంత విపరీతంగా పెరిగినాయి అంటే గత కొన్ని సంవత్సరాలుగా పోల్చుకుంటే ఈ సంవత్సరం మందు అమ్మకాలు చాలా ఎక్కువ పెరిగిందంట. సో యూత్ కూడా దానికి బాగా ఎడిక్ట్ అయ్యారు, అంతవరకు బాగానే ఉంది. సో ఇప్పుడు ఏ ఇప్పుడు వచ్చిన గొడవ ఏంటంటే హైదరాబాద్లోని చాలా పెద్ద విషాదం జరిగింది ఈ కొత్త సంవత్సరం సందర్భంగా. హైదరాబాద్లోని పార్టీ చేసుకున్న సమయంలోని పదిహేడు మంది బిర్యానీ అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన మందు గట్ట అన్నీ అరేంజ్ చేసుకొని ఫుల్గా తాగి తందాలేసిన తర్వాత వాళ్ళు అపస్మారక స్థితిలో పోయారంట. వెళ్ళిపోయిన తర్వాత దగ్గర దగ్గర ఒక మనిషి అయితే ప్రాణాలు కోల్పోయాడంట. మిగతా పదహారు మందికి అసలు ఎలా ఉందంటే వాళ్ళకి కోమాలో ఉండరంట ప్రస్తుతానికి. అంటే వాళ్ళు వాళ్ళ దేహం వాళ్ళ దగ్గర లేనట్టుగా జీవోత్సవంలో పడి ఉన్నారని చెప్పేసి సమాచారం అందింది. న్యూ ఇయర్ వేడుకలు చేసుకోవాలని కానీ మరీ ఇలా ప్రాణాల మీదకి వచ్చేలా చేసుకోవడం కరెక్ట్ కాదు. అందుకే ఇటువంటి వాళ్ళ వల్లే పోలీసులు కూడా కఠినమైన రూల్స్ గట్రా పెట్టడం, అదేవిధంగా చాలామందిని నియంత్రించడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడుకోవడానికి, వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడడానికి రోడ్ల మీద పోలీసులు తిరగవలసి వస్తుంది. వాళ్ళు న్యూ ఇయర్ పండుగలు చేసుకోకుండా, వాళ్ళు పాపం వాళ్ళ కుటుంబాలతో ఉండకుండా రోడ్ల మీద మీ గురించి డ్యూటీలు చేస్తున్నారు. సో హైదరాబాద్లో అయితే ఘోర విషాదం జరిగింది. పదిహేడు మందిలో ఒకడైతే చనిపోయాడు, ఇంకో పదహారు మంది అయితే పరిస్థితి విషమంగా ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా చెప్పలేని పరిస్థితులు అయితే డాక్టర్లు చెప్తూ ఉన్నారు. రాబోయే గంటల్లో మరి వాళ్ళు కోలుకుంటారా లేదని వేచి చూడాలి. సో ఈ వీడియో చూసిన చాలామంది ఈ పార్టీలు చేసుకుంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాలని నా ఉద్దేశం. సో మీకేమనిపిస్తుంది ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అదేవిధంగా కొత్త సంవత్సరం సంబంధించిన వేడుకల్లోని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద ఒక స్పష్టమైన కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియో పది మందికి షేర్ చేసి అదేవిధంగా వాళ్ళని కాపాడుతారు అనుకుంటున్నాను. Thank for watching friends.